Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కనకం అయితే ఇంకా అపర్ణ దగ్గరికి వస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. రాగానే కనకం కొంచెం టెన్షన్ పడుతూనే అపర్ణ దగ్గరికి వస్తుంది. బాగున్నారా వదిన గారు, మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ ఉంటే ఇక అపర్ణ నాకు బాగానే ఉంది, రా కనకం కూర్చో, నా కోడలు రాలేదా అని అంటుంది. అదే అమ్మ కావ్య. తెలుసులే కనకం, నా కోడలు కూడా అచ్చం నాలాగే, పౌరుషం ఎక్కువ, ఆత్మాభిమానం ఎక్కువ, అలా ఉంటేనే నాకు కూడా ఇష్టం. తప్పులేదు, నా కోడలు ఇక్కడికి రానందుకు నేనేమీ బాధపడట్లేదు, నా కోడలు అలా ఉండడం నాకు కూడా నచ్చింది అని అంటుంది. ఇక కనకం చాలా మంచిది, మీరు కావ్యని అర్థం చేసుకున్నారు, కానీ అల్లుడు గారు వాడి తిక్క కూడా కుదురుతుంది కనకం, నువ్వేమీ కంగారు పడద్దు, త్వరలోనే వాడు కావ్యని ఇంటికి తీసుకొచ్చేలాగా నేను చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇందిరాదేవి అక్కడికి వస్తుంది. ఏంటి అపర్ణ, తీసుకురావడానికి ఏదో చేస్తాను అంటున్నావు? కావ్యని ఇంటికి తీసుకురావడానికి ఏదో ఒకటి ఆలోచిస్తానని కనకంతో చెప్తున్నాను అత్తయ్య గారు అని అనగానే, మీ ఇద్దరి ఆలోచనలకి నా పెద్ద బుర్రతో ఒక ఆలోచన చెప్పమంటారా అని అనగానే, ఏంటి అత్తయ్య గారు, ఏంటి ఆలోచన చెప్పండి పెద్దావిడ, మీరేం చెప్పినా సరే నేనైతే చేస్తాను, అల్లుడు గారు నా కూతురు సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం అని కనకం అంటుంది. అయితే కనకం, ఎలాగో 2 రోజుల్లో వినాయక చవితి వస్తుంది, ఈ వినాయక చవితిని అడ్డు పెట్టుకొని వాళ్ళిద్దరిని మనమే కలపాలి. ఎలా అత్తయ్య గారు? ఇందిరాదేవి, ఎలాగో తెలుసా, మీ మావయ్య గారికి వినాయక చవితి అంటే చాలా ఇది. అలాంటప్పుడు ఈ వినాయకుడి విషయంలో ఎంత ఇదిగా ఉంటారో మనం చూస్తూనే ఉన్నాం కదా. అవునత్తయ్య గారు, కానీ అదే చెప్తున్నాను వినండి, ఈ ఇయర్ వినాయకుడిని కూడా కావ్య దగ్గర నుంచే తీసుకురావాలని, కావ్య వేసిన వినాయకుడినే పూజలో కూర్చోబెట్టాలని మీ తాతయ్య నేను ఈ ఆర్డర్ వేస్తాం. అప్పుడు చచ్చినట్టు రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి విగ్రహాన్ని ఆర్డర్ ఇస్తాడు. బాగానే ఉంది, కానీ కావ్య కూడా విగ్రహం చేసి ఇస్తుంది. మరి పూజకి కావ్యని తీసుకొచ్చే బాధ్యత నీదే కనకం. అవును, ఈ పూజ గురించి నీతో మేము చెప్తాము. అలాగే రాజ్ విగ్రహం కోసం కావ్య దగ్గరికి వస్తాడు. వీటన్నిటిని అవకాశంగా తీసుకొని వాళ్ళిద్దరిని కలపడానికి మనమే ఏదో ఒక ప్రయత్నం చేయాలి అని అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఇంతలోకి రుద్రాణి ఇవన్నీ వినేస్తుంది. అమ్మ బాబాయ్, మా అమ్మ తక్కువది కాదు, కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది, ఇంకా పీడ ఎరగడైందనుకుంటే వాళ్ళని కలపడానికి వినాయక చవితిని ఒక రీజన్గా పెట్టుకుంటారా? నేను మాత్రం వాళ్ళని కలవనివ్వను. నిజంగా వాళ్ళు కలిసే పరిస్థితి వస్తే వాళ్ళని విడగొట్టడానికి ఇంకొక ప్లాన్ చేయను అని రుద్రాణి మనసులో అనుకుంటుంది. ఇంతలో రాహుల్ ఇక రుద్రాణి దగ్గరికి వస్తాడు. మమ్మీ మమ్మీ, నీకు ఒక విషయం చెప్పాలి. ఏంట్రా, ఏం చెప్తున్నావు? అక్కడ ముసలి బ్యాచ్ మొత్తం కలిసి ఆ కావ్యని రాజ్ని కలపడానికి ప్లాన్ చేస్తున్నారు. అవునా మమ్మీ, వాటిని రివర్స్ చేయడానికి నువ్వు ఇంకేదైనా ప్లాన్ చేస్తావు కదా. నేను చేస్తానులే, కానీ ముందు నువ్వేదో చెప్పడానికి వచ్చావు, ఏంటది? మమ్మీ, ఆ అనామిక లేదు ఉంది, మళ్ళీ ఏం చేస్తుంది? అది నిజంగా పెద్ద తల తిక్కది.
మమ్మీ, మనం అనుకున్నంత తక్కువదైతే కాదు అనామిక. అనామిక ఇప్పుడు రాజ్ కంపెనీకి కాంపిటేటర్గా ఉన్న సంపత్ కంపెనీ ఓనర్తో రిలేషన్లో ఉందంట. ఇప్పుడు అతనితో తిరుగుతుందంట. త్వరలో వాళ్ళు పెళ్లి కూడా చేసుకోబోతున్నారంట అని అనగానే ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఏంటి, ఆ అనామిక అలాంటి పని చేసిందా? నిజానికి అనామిక చాలా తెలివైంది అనుకున్నా, కానీ ఇంత వెర్రి బాగులది అనుకోలేదు. ఏంటి మమ్మీ? అవునరా, Raj group of company number 1 పొజిషన్లో ఉంది. ఆ ఇంటి వారసుని పెళ్లి చేసుకొని సక్రమంగా ఉంటే ఈరోజు ఈ ఆస్తి మొత్తం దానికి దక్కేది కదా. కానీ దాని చేతిరార దాని జీవితాన్ని అదే నాశనం చేసుకొని ఇప్పుడు ఆ సెకండ్ పొజిషన్ వాడి దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళినా వాడిని ప్రశాంతంగా ఉంచుతుందా ఏంటి? వాడిని కూడా ముంచేస్తుంది. అదేంటి మమ్మీ? అవును, ఎలా అంటే కంపెనీని నాశనం చేయాలని వాడినే ముంచేస్తుంది చూడు. అది కాదు మమ్మీ, ఇంకొక విషయం. కావ్యని ఎలా అయినా సరే వాళ్ళ కంపెనీలో ఎంప్లాయీగా పెట్టుకొని మన కంపెనీని దిగజార్చాలని ఆ అనామిక ప్లాన్ చేసింది. అవునా, నిజమా ఇది? అవును మమ్మీ. సరే రాహుల్, కావ్య ఆ కంపెనీలో జాయిన్ అయితే కనుక ఇది 2 రోజుల్లో జరిగిపోవాలి. ఎందుకు మమ్మీ? చెప్తున్నాను కదరా, వినాయక చవితి కల్లా కావ్య ఆ కంపెనీలో జాయిన్ అయితేనే ఇక్కడ ఈ ముసలోళ్ళు వేసే ప్లాన్ని మనం ఫెయిల్ చేయొచ్చు. సరే మమ్మీ, అంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి రాహుల్ అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇందిరాదేవి అలాగే సీతారామయ్య అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. ఇక రాజ్ అక్కడికి వస్తాడు. రాగానే, రాజ్, ఇంట్లో జరిగినవన్నీ కూడా నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. ఈసారి వినాయక చవితి పూజ నీ చేతుల మీదుగా జరిపించాలి అనుకుంటున్నాం. తాతయ్య, అదేంటి, ఎప్పుడు మీ చేతుల మీద కదా? అవును రాజ్, కానీ ఈసారి నీ చేతుల మీదుగా వినాయక పూజ జరిపించాలి అనుకుంటున్నాం. అందుకే మనవరాల్ని తీసుకుని వచ్చి వినాయక పూజలో కూర్చో. ఇంకా వినాయకుడి విగ్రహం కూడా కావ్య చేతుల మీదుగానే తయారు చేయించాలి. తాతయ్య, ఇదేం కండిషన్? సంతకు వెళ్తే బోల్డన్ని వినాయకులు దొరుకుతాయి. ఏంట్రా నీ తాతయ్యని కూడా ఈ మధ్య ఎదిరిస్తున్నావా అని అపర్ణ అంటుంది. అది కాదు మమ్మీ, చూడు, తాతయ్య ఏమీ కావ్యని ఇంటికి వెంట పెట్టుకుని తీసుకురమ్మని చెప్పట్లేదు. విగ్రహం గురించి పూజ గురించి చెప్పారు. ఆ మాత్రం కూడా చేయలేవా? సరే మమ్మీ, మీరన్నట్టుగానే అలాగే చేస్తాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇక కావ్య దగ్గరికి బయలుదేరుతాడు. ఇంతలోకి కావ్య పెయింటింగ్ వేస్తూ పెయింటింగ్స్ అయిపోవడంతో తెచ్చుకోవడం కోసం సైకిల్ మీద వెళ్తూ ఉంటుంది. అప్పుడే రాజ్ కారు వెళ్తూ ఉంటే రాజ్ కారుకి అడ్డుపడుతుంది. ఇక చూసుకోకుండా రాజ్ కావ్యాని కారుతో డాష్ ఇస్తాడు. కావ్య కింద పడిపోతుంది. ఏయ్, కళ్ళు నెత్తిన పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావా అని కావ్య అరుస్తూ ఉంటే అప్పుడే కారులోంచి రాజ్ దిగుతాడు.
ఏ కళావతి నువ్వా, మీరా కావాలని నా సైకిల్ని గుద్దేశారు కదా అప్పుడు, మళ్ళీ ఇప్పుడు. ఏ కళావతి, అప్పుడు నిజంగా నీ మీద కోపంతోనే డాష్ ఇచ్చాను, కానీ ఇప్పుడు మాత్రం నేను చూసుకోలేదు. సారీ కళావతి, దెబ్బలేం తగలయ్యా? మీకెందుకులే. కళావతి నా మాట విను, అక్కడ మా తాతయ్య నీ చేత తయారు చేసిన విగ్రహాన్ని పూజలో పెట్టాలి అంటున్నారు. ఇంకా నువ్వు పూజకి రాకపోతే వినాయక చవితి చేయను అంటున్నారు. దయచేసి నువ్వు నాతో పాటు వస్తావా ప్లీజ్ కళావతి, నువ్వేం చేయమంటే అది చేస్తాను, నీకు దండం పెడతాను అంటూ రాజ్ కావ్యాన్ని బ్రతిమాలాడతాడు. ఇక కావ్య, సరే మీకోసం కాదు తాతయ్య కోసం నేను ఒప్పుకుంటున్నా, అయినా నేను పూజకి వచ్చేది తాతయ్య అలాగే అమ్మమ్మ గారు వీళ్ళందరి సంతోషం కోసమే అని చెప్పేసి కావ్య ఇక రాజ్కి మాట ఇస్తుంది. రాజ్ అయితే చాలా సంతోషపడతాడు. ఇంకా కావ్య ఆఫీస్లో జాయిన్ అవ్వడానికి ఒక ఇంటర్వ్యూకి వెళ్తుంది కదా, ఇక ఆ ఇంటర్వ్యూలో జాబ్ రాదని ఆ కావ్యకి తేల్చి చెప్తారు. ఇక కావ్య ఫీల్ అవుతూ ఉంటే అంతలోకి ఒక అతను, ఏంటి మేడం ఇక్కడ జాబ్ రాలేదని ఫీల్ అవుతున్నారా? మీ క్వాలిఫికేషన్కి మీ డ్రాయింగ్స్కి మీకు మంచి జాబ్ వస్తుంది అని అనగానే, మీరా ప్రకాష్ గారు? అవును మేడం నేనే, సందీప్ మీతో మాట్లాడాలని చెప్పారు, సందీప్ గారు మీ నెంబర్ నాకు ఇవ్వమన్నారు అని అనగానే కావ్యకి సందీప్ తన డ్రాయింగ్స్ అన్నీ అమ్మేవాడు కదా, అది గుర్తుకు వస్తుంది. ఇక సందీప్ ఏమో కావ్య దగ్గరికి వస్తాడు. కావ్యకి తన ఆఫీస్లో మంచి జాబ్ ఉందని, మీరు జాయిన్ అయితే నేను మాట్లాడతాను అని అంటాడు. కావ్య సరే నేను ఒప్పుకుంటున్నాను అని అంటుంది. ఇక కావ్య ఇంటర్వ్యూకి అటెండ్ అవుతుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతుంది. అనామిక సంపత్ మనం వేసిన ప్లాన్ సక్సెస్ అయిందని చాలా సంతోషపడతారు. ఇక కావ్య అయితే రేపటి నుంచి ఆఫీస్కి వస్తానని, అంతో వినాయక చవితి అయిపోయిన తర్వాత రోజు నుంచి ఆఫీస్కి వస్తానని అంటుంది. ఇక వాళ్ళు ఓకే అని అంటారు. పాపం కావ్యకి అది అనామిక ఉందన్న విషయం తెలీదు. ఇంతలోకి రాహుల్ అలాగే రుద్రాని, మనం వేసిన ప్లాన్ సక్సెస్ మమ్మీ, ఆ కావ్య సంపత్ కంపెనీలో డిజైనర్గా జాయిన్ అయింది అని అనగానే చాలా సంతోషపడిపోతారు. ఇంకా ఒక పక్కన వినాయక చవితి విగ్రహాన్ని తీసుకొచ్చి ఉంటారు. ఇక ఆ విగ్రహాన్ని చూసిన సీతారామయ్య చాలా సంతోషపడతాడు. ఇక కనకం అలాగే కృష్ణమూర్తి, కావ్య, అప్పు, కళ్యాణు అందరూ కూడా పూజ దగ్గరికి వస్తారు. ఇక రుద్రాణి అయితే, ఇదేంటి ఈ అప్పు కళ్యాణు నేనే రమ్మన్నానత్తా, అందరం పూజలో ఉన్నాం, మరి వాడు కూడా రావాలి కదా, ఇది మన ఇంట్లో పూజ కాదు కదా, అందుకే ఇక్కడికి వాడిని పిలిపించాను అని అనగానే రుద్రాణి కళ్యాణ్ని చూసి చాలా సంతోషపడుతుంది. ఇంకా ఒక పక్కన రాజ్ అయితే పూజలో కూర్చుంటాడు. కావ్య ఇక రాజ్ ఇద్దరు కలిసి పూజ జరిపిస్తూ ఉంటే అపర్ణ కనకం మనం వేసిన ప్లాన్ సక్సెస్ అయింది, ఇక రాజ్ మనసులో ఉన్న ప్రేమని కావ్యకి తెలిసేలా చేయాలి అని అనుకుంటారు. ఇంకా అపర్ణ అయితే పూజ అయిపోయిన తర్వాత, రాజ్ ఒక్క విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకో, నువ్వు కళావతిని ప్రేమించట్లేదు అనుకుంటున్నావు, కానీ తనను నువ్వు ప్రేమించావు కాబట్టే, తన జీవితంలో నువ్వు ఒక భాగం అనుకున్నావు కాబట్టే ఈరోజు కళావతి ఇంటికి రాగానే నీ మొహంలోని సంతోషం నాకు కనిపించింది. రాజ్, నీ మనసుని నువ్వు అబద్ధం చెప్పి దూరం చేసుకో మాకు. అవును రాజ్, నువ్వు కళావతిని ప్రేమిస్తున్నావు. ఆ మాటని ఒక్కసారి మనసు విప్పి మాట్లాడి చెప్పు. జీవితాంతం మీ ఇద్దరు సంతోషంగా ఉంటారు. రాజ్, ఇప్పటి వరకు కావ్యకి ఏ రకంగానూ నీ వైపు నుంచి ప్రేమ దక్కలేదు. ఇప్పటికైనా నువ్వు అలా చేస్తేనే మీరు సంతోషంగా ఉంటారు అని అపర్ణ రాజ్ మనసుని మార్చేస్తుంది. ఇక రాజ్ అయితే కావ్యకి ప్రపోజ్ చేయడానికి రోజ్ ఫ్లవర్ తీసుకుని కావ్య దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని కళావతి I love you అని అంటాడు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. అవును కళావతి, ఇప్పటి వరకు నేను అందరి కోసం నీతో కలిసి నటించాను అనుకున్నాను. కానీ ఈరోజు నా మనసులో మాట చెప్తున్నాను. నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాను. నా భార్యగా నిన్ను ఎప్పటి నుంచో నేను ప్రేమించడం మొదలుపెట్టాను. అవును కళావతి, ఈ రోజ్ ఫ్లవర్ తీసుకుంటే నువ్వు నా ప్రేమని అంగీకరించావని అనుకుంటాను అని రాజు అనడంతో కావ్య చాలా సంతోషపడిపోతుంది. ఇంతలోకి రుద్రాణి, బాగుంది, చాలా బాగుంది రాజ్, నువ్వేమో కావ్యాన్ని తల మీద పెట్టుకోవాలని చూస్తున్నావు. కానీ కావ్య నీ మీద పగతో ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయి మన కాంపిటీటర్ అయిన సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో డిజైనర్గా జాయిన్ అవుతుంది. ఈ విషయం నీకు తెలుసా అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. ఏంటతను అంటుంది. అవును, కావలిస్తే కావ్యని అడుగు అని వెనకాలే కళావతి, అత్త చెప్తుంది నిజమేనా? నిజమే అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ చేతిలోని ఫ్లవర్ కింద పడిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు చోటవుతాయా? ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కనకమైతే.